హాయ్ వివర్స్, మనం వచ్చేసి 9వ తరగతి 8వ పాఠము చూస్తూ ఉన్నాము. పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ సరళ భారతి అనేటువంటి పుస్తకంలోనిది. తాబేలు కుందేలు పరుగు పందెం కథ మీకు చిన్నప్పటి నుంచి తెలిసిందే కదా. ఆ కథ ఏ ఏ నీతులను సూచిస్తుంది, అదేవిధంగా ఇప్పుడు రాము రాజుల గురించి తెలుసుకుందామా. రంగయ్య రాజమ్మలకు ఇద్దరు కొడుకులు, రాము మరియు రాజు. రాజుకు చిన్నతనంలోనే పోలియో వచ్చిందనమాట. అందువల్ల సరిగ్గా నడవలేడు, అంటే కర్రల సహాయంతో నడుస్తాడనమాట. పిల్లవాడికి కాలు చచ్చిపడిపోయింది. రంగయ్య రాజమ్మలకు రాజు గురించి దిగులు తప్ప మరే ఇతర కొరత అనేటువంటిది లేదు. అయ్యో బిడ్డకు వచ్చేసి కాలు లేకుండా పోయిందే అని బాధపడుతూ ఉన్నారు. ఒకనాడు రంగయ్య రాజమ్మ గుడికి వెళ్ళారు. ఆ సమయంలో రాజు మేనమామ శివయ్య వచ్చాడనమాట. వచ్చేసరికి రాము మంచం మీద పడుకుని గారెలు తింటూ ఏదో పుస్తకం చదువుతూ ఉన్నాడనమాట. శివయ్య సంచి కింద పెడుతూ, ఎరా రాము, అమ్మ నాన్న లేరా అని అడిగారు. లేరు మామయ్య, గుడికి వెళ్ళారు అన్నాడు పడుకునే. ఇష్కు ఇష్ అంటూ సంచి కింద పెట్టాడు. కొంచెం మంచినీళ్ళు ఇవ్వు అన్నాడు మేనమామ. రాజు పిలిచాడు రాము. దొడ్లో కోళ్ళకి గింజలు వేస్తున్న రాజు వచ్చాడు. ఏమిటన్నయ్యా అన్నాడనమాట. మామయ్య వచ్చాడు, మంచినీళ్ళు తీసుకుని రా అన్నాడు. రాజు లోపలికి వెళ్ళి మంచినీళ్లతో పాటు తల్లి చేసి ఉంచినటువంటి గారెలు కూడా పళ్ళెంలో తీసుకుని వచ్చాడు. అత్త ఎలా ఉంది మామయ్య అని అడిగాడు. రాజు బాగుందన్నట్లు తలూపాడు శివయ్య. రంగయ్య గారు ఎవరో పిలిచారు. రాజు వెళ్ళాడు. తండ్రి లేడని చెప్పి వారిని విషయం అడిగి పంపాడనమాట. ఇంతలో ఆవు అరుపు వినిపించింది. వెళ్ళి ఆవుకి గడ్డి వేసి దూడని వదిలి వచ్చాడనమాట. మంచినీళ్లు రాగా ట్యూబు సహాయంతో తొట్టి నింపసాగాడు. ధర్మం బాబు అంటూ ఒక పేదవాడు వచ్చాడు. రాజు గుప్పుడు బియ్యం తెచ్చి ఆ వృద్ధుడికి వేశాడు. పక్కింటి రామనాథం పేపర్కై రాగా ఇచ్చి పంపాడు. కూరగాయలు చాకు ఒక పళ్ళెంలో తీసుకుని మేనమామ వద్దకు వచ్చి చంకలోని కర్రను పక్కన పెట్టి కూర్చొని కుశల ప్రశ్నలు అడుగుతూ కూరలు తరగసాగాడు, తల్లికి సాయం అవుతూ ఉందనే ఉద్దేశంతో. ఇంతలో తల్లి తండ్రి గుడి నుంచి వచ్చారు. అన్నని చూసి రాజమ్మ మొహం వికసించిందనమాట. అందుకని వాళ్ళ అన్నయ్యో తమ్ముడో వచ్చాడనమాట. అన్నయ్య ఎప్పుడొచ్చావు అన్నయ్య, ఎలా ఉన్నారు అంది. అంతే, అంతా బాగానే, మీరెలా ఉన్నారు అన్నాడు కుశలం అడుగుతూ శివయ్య. అంతా బాగానే ఉన్నాము, పిల్లవాని గురించిన దిగులు తప్ప అంది విచారంగా. అంటే రాజు గురించి దిగులు అని చెప్పిందనమాట. ఏమైంది రాముకి అన్నాడు శివయ్య. రాముకేమి కాలేదు, నా దిగులంతా రాజు గురించే అని అందనమాట. ఏం రాజుకేమైంది అన్నాడు. ఏమిటన్నయ్యా అలా అడుగుతావు, కళ్ళ ముందర వాడి కొరత చూస్తూ ఉండగానే నీకు నిర్గాంతంగా నిట్టూరంగా రాజమ్మ అనిందనమాట. చూడు కాళ్ళు చచ్చుబడిపోయింది వాడికి వచ్చేసి, ఏం నువ్వు ఈ మాదిరిగా అంటున్నావు, వాడి గురించే నాకు కొంచెం దిగులుగా ఉంది అనేసరికి, నాకేం అలా అనిపించడం లేదే, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, వాడు అన్ని పనులు మనలాగే, ఇంకా చెప్పాలంటే మనకంటే బాగా చేస్తూ ఉన్నాడు. నువ్వు దిగులు పడాల్సినటువంటిది ఎవరి గురించి అంటే రాము గురించే. ఏం రాముకేమైంది అంది ఆశ్చర్యంగా. వాడికేం లోటు అని అనిందనమాట.
మనిషికి ఏమీ లోటు లేదు, కానీ వాడి అసలు కొరతల్లా మనస్సుది. నేను వచ్చినప్పటి నుంచి మంచం పట్టిన రోగిలా లేవకుండా రాము ఒక్కడే కష్టపడి అన్ని పనులు చేస్తున్నా ఏమాత్రం పట్టించుకోకుండా, దయ లేకుండా, చుట్టాన్ని పెద్దవాడిని ఆయన నన్ను ఏమాత్రం గౌరవించకుండా, సరిగ్గా పలకరించకుండా, దేవుడిచ్చిన అవయవాలను ఉపయోగించుకోకుండా అలా పడుకునే ఉన్నాడు అని అన్నాడనమాట వాళ్ళ మామయ్య. కానీ రాజు అలా కాదు, తన లోపాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా అన్ని పనులు చేస్తున్నాడు. అంతేకాక వాడిలో భూతదయ, కార్యశక్తి, సహాయ గుణము, బంధుప్రీతి ఇవన్నీ ఉన్నాయి. అందువల్ల రాములోనే అసలైనటువంటి లోపము ఉంది. కాబట్టి వాడి గురించి జాలిపడు, చేతనైతే మార్చు అని చెప్పి చెప్పాడనమాట శివయ్య. ఎందుకని చెప్తున్నాడు? ఇప్పుడు వచ్చేసి భూతదయ, సో ఆ యొక్క ఆవులకి నీళ్లు పెట్టడము, తర్వాత గడ్డి వేయడము ఇవన్నీ చేశాడు. తర్వాత వచ్చేసి అన్ని పనులు కర్ర సహాయంతోనే అతను వచ్చేసి అన్ని పనులు చేశాడు. కార్యశక్తి, సహాయ గుణం వచ్చేసి అక్కడ వచ్చినటువంటి బిచ్చగాళ్ళకు వచ్చేసి బిచ్చగాడికి దానం చేశాడు. తర్వాత వచ్చేసి బంధుప్రీతి, మామయ్యని చక్కగా పలకరించాడు. వీలున్నంత వరకు అమ్మకు వచ్చేసి సహాయం అనేటువంటి చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా నువ్వు వచ్చేసి అన్ని పనులు తనకు లోపం ఉన్నప్పటికీ అతను చేస్తూనే ఉన్నాడు అనమాట. కాబట్టి నువ్వు రాము గురించి దిగులు పడు, వాడు అన్నీ ఉన్నా కానీ, కాళ్ళు చేతులు అన్నీ ఉన్నా కానీ అతను ఒక పని కూడా చేయడం లేదు అని చెప్పేసి చెప్పాడనమాట శివయ్య. శివయ్య మాటల్లోని సత్యాన్ని రంగయ్య రాజమ్మలు గ్రహించారు, కర్తవ్యాన్ని తెలుసుకున్నారు. కాబట్టి ఇక్కడ లోపం ఉంది కదా అనేసి ఆ బిడ్డను వచ్చేసి ఆ విధంగా చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఇద్దరూ సమానమే, ఇద్దరికీ వచ్చేసి అన్ని పనులను నేర్పించవచ్చు. సో ఈ విధంగా ఒకరిని ఒక విధంగాను ఇంకొకరిని ఇంకో విధంగాను భావించకూడదు అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. కొరత తక్కువ, కుశలము క్షేమము, లోటు తక్కువ, భూతదయ ప్రాణుల పట్ల దయ, ప్రీతి అంటే ఇష్టం.